తెలుగు మాసాల పేర్లు. చైత్రము జనవరి, వైశాఖము ఫిబ్రవరి. ఈ రెండు మాసాలని వసంత ఋతువు అని అంటారు. జ్యేష్ఠము మార్చ్, ఆషాఢము ఏప్రిల్. ఈ రెండు మాసాలని గ్రీష్మ ఋతువు అని అంటారు. శ్రావణము మే, భాద్రపదము జూన్. ఈ రెండు మాసాలని వర్ష ఋతువు అని అంటారు. ఆశ్వయుజము జూలై, కార్తీకము ఆగస్ట్. ఈ రెండు మాసాలని శరత్ ఋతువు అని అంటారు. మార్గశిరము సెప్టెంబర్, పుష్యము అక్టోబర్. ఈ రెండు మాసాలని హేమంత ఋతువు అని అంటారు. మాఘము నవంబర్, ఫాల్గుణము డిసెంబర్. ఈ రెండు మాసాలని శిశిర ఋతువు అని అంటారు. చైత్రము జనవరి, వైశాఖము ఫిబ్రవరి, జ్యేష్ఠము మార్చ్, ఆషాఢము ఏప్రిల్, శ్రావణము మే, భాద్రపదము జూన్, ఆశ్వయుజము జూలై, కార్తీకము ఆగస్ట్, మార్గశిరము సెప్టెంబర్, పుష్యము అక్టోబర్, మాఘము నవంబర్, ఫాల్గుణము డిసెంబర్. తెలుగు మాసాల పేర్లు. చైత్రము జనవరి, వైశాఖము ఫిబ్రవరి. ఈ రెండు మాసాలని వసంత ఋతువు అని అంటారు. జ్యేష్ఠము మార్చ్, ఆషాఢము ఏప్రిల్. ఈ రెండు మాసాలని గ్రీష్మ ఋతువు అని అంటారు. శ్రావణము మే, భాద్రపదము జూన్. ఈ రెండు మాసాలని వర్ష ఋతువు అని అంటారు.
ఆశ్వయుజము జూలై, కార్తీకము ఆగస్ట్. ఈ రెండు మాసాలని శరద్ ఋతువు అని అంటారు. మార్గశిరము సెప్టెంబర్, పుష్యము అక్టోబర్. ఈ రెండు మాసాలని హేమంత ఋతువు అని అంటారు. మాఘము నవంబర్, ఫాల్గుణము డిసెంబర్. ఈ రెండు మాసాలని శిశిర ఋతువు అని అంటారు. చైత్రము జనవరి, వైశాఖము ఫిబ్రవరి, జ్యేష్ఠము మార్చ్, ఆషాఢము ఏప్రిల్, శ్రావణము మే, భాద్రపదము జూన్, ఆశ్వయుజము జూలై, కార్తీకము ఆగస్ట్, మార్గశిరము సెప్టెంబర్, పుష్యము అక్టోబర్, మాఘము నవంబర్, ఫాల్గుణము డిసెంబర్.